ఏదైనా కుట్టగా మిగిలిన నెట్ క్లాత్ సూపర్ ఐడియా చూపిస్తానండి. ఇది చున్నీ క్లాత్ అయినా పర్వాలేదు. ముందుగా దీనికి ఫోల్డింగ్స్ ఏమీ లేకుండా పరుచుకోండి. ఈ విధంగా కార్నర్ నుంచి ఫోల్డ్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా రెండు ఈక్వల్గా వచ్చే విధంగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న పీసు దీని ప్రకారం ఇంకొకటి కట్ చేసుకోండి. ఇదిగోండి కట్ చేసాను. నెక్స్ట్ కాటన్ దారం తీసుకుని రెండు వరుసలు నీడిలోకి ఎక్కించుకుని చివరి నుంచి ముడి వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. కుట్టడం స్టార్ట్ చేద్దాము. ఒక సైడ్ కార్నర్ నుంచి ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ వేసుకుంటూ రండి సూదితో. ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి కాకుండా ఓపెన్స్ ఉన్నాయి కదండి, అటు నుంచి స్టార్ట్ చేసుకుని ఇటు సైడ్ వరకు మొత్తం చుట్టూ రౌండ్గా వచ్చేసేయాలి. ఇదిగోండి చివరి వరకు వచ్చేసింది. ఇది బాగా దగ్గరికి లాగేసుకోండి. ఇది బాగా దగ్గరికి లాగేసుకుని రెండు మూడు కుట్లు వేసుకుని దగ్గరకు వచ్చే విధంగా కుట్లు వేసేసేయండి. మూడు వేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసేసుకోవాలి. ఇలానే ఇంకొక పీస్ ఉంది కదా, దాన్ని కూడా ఇలానే రెడీ చేసుకోండి. ఇదిగోండి రెడీ అయిపోయింది. నెక్స్ట్ కోన్స్ తీసుకున్నాను. ఇవి ప్లాస్టిక్ వండి ఇయర్ రింగ్ కోన్స్ అంటే ఇస్తారు. ఇవి ట్వంటీ రూపీస్ అనమాట తులము. చిన్న సైజు కుందన్స్ తీసుకోవాలి. ఈ కోన్స్ మీద నుంచి స్టిక్ చేసుకోవాలి. ముందుగా ఒక రౌండ్ స్టిక్ చేసేసేయండి. ఇదిగోండి ఇలాగా బార్డర్ కంప్లీట్ అయిపోయింది కదా. ఇలానే పైనుంచి ఇంకొక టూ లైన్స్ వేసుకోవాలి. ఇలానే సెకండ్ వన్ కూడా రెడీ చేసుకోండి. ఇదిగోండి రెడీ అయిపోయినాయి. వీటిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కాటన్ దారాన్ని నీడిలోకి ఎక్కించుకోండి. నాలుగు వరుసల దగ్గర ముడి వేసుకోవాలి. అంటే రెండు వరుసలు ఎక్కించుకుంటే నాలుగు వరుసలు అవుతుంది కదా, అలా చివరి నుంచి ముడి వేసుకోండి. గోల్డెన్ పూసలు తీసుకోవాలి. ముందుగా నీడిల్ పైకి తీసుకోండి ఈ విధంగా వీడియోలో చూపించినట్టు. తర్వాత ఒక కోన్ ఎక్కించేసేయండి. ఇది పైకి వచ్చేసేయకుండా కదలకుండా అటు ఇటు ఈ క్లాత్ అంటుకుపోయే విధంగా ముందుగా గ్లూ అప్లై చేసేసుకొని ఈ క్లాత్ను లోపల సైడ్కి పెట్టేసేయండి. ఇది స్టిక్ అయిపోతుంది. దీనిపై నుండి రెండు గోల్డెన్ పూసలు ఎక్కించేసుకోవాలి. నెక్స్ట్ ఒక జ్యువెలరీ రింగ్ తీసుకోండి. ఈ రింగ్లో నుంచి ఈ విధంగా ముడి వేసేసుకోండి. వీడియోలో చూపించినట్టు దగ్గరగా రెండు మూడు ముళ్ళు వేసేసుకున్నట్లయితే కదలకుండా ఉంటుంది. ఇది దారం కనిపించకుండా దగ్గరగా వేసుకోవాలి. అంటే లూజ్ ఏమి ఉండకూడదు, టైట్గా వేసుకోండి. ముడి వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసేసుకుని ఈ ముడి ఊడకుండా ఈ విధంగా గమ్ అప్లై చేసేసేయండి. ఇలానే సెకండ్ వన్ కూడా రెడీ చేసుకోవాలి. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న వాటికి థ్రెడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మీటర్ తాడు తీసుకుని ఈ విధంగా కట్ చేసేసుకోండి సగానికి. ఇవి రింగ్లోంచి పెట్టుకొని ముళ్ళు వేసేసేయండి. ఇవి రెండు మూడు ముళ్ళు వేసేస్తే సరిపోతుంది. ఇదిగోండి రెండింటికి వేసేసాను. ఇలా రెడీ చేసుకున్న వాటిని బ్లౌజెస్ కానీ లేదంటే డ్రెస్సెస్ మీదకి బ్యాక్ సైడ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎంత బాగుందో కదా, సింపుల్గా అయిపోతుంది కదా, చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి. ఇటువంటి మోర్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.